యాంత్రికమైన జీవితంలో యోగా అనేది ఎంతగానో దోహదపడుతుందని ఇచ్ఛాపురం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బెందాళం అశోక్ అన్నారు. స్వస్థతనివ్వాలన్నా, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నా యోగా తప్పనిసరి అని తెలిపారు. కవిటి మండలం కొత్తపాలెం సముద్ర తీరంలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రభుత్వ విప్ అశోక్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనాలు అధిక సంఖ్యలో పాల్గొని భాగస్వామ్యం అయ్యారు. ఈ సందర్భంగా యోగాసనాలు వేసి ఎమ్మెల్యే అశోక్ పలువురికి ఆదర్శంగా నిలిచారు. యోగతో ప్రతి ఒక్కరికి మానసిక ప్రశాంతత లభిస్తుందని అశోక్ అన్నారు. యోగా అనేది 2 రోజులకే పరిమితం కాకుండా దినచర్యగా పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, యోగ గురువు, కూటమి నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సంకల్పం చేయటం, మరి ఆ సంకల్పంలో భాగంగా ఈరోజు కొత్తపాలెంలో ఈరోజు మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా యాంత్రికమైనటువంటి మన జీవితంలో స్వస్థత నింపాలన్నా, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా యోగా అనేది ఎంతో ఉపకరిస్తుంది అని మనందరికీ తెలుసు. కాకపోతే దాన్ని ఆచరించడం విషయంలో మనందరం కూడా వెనుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయటం, ఈ రోజుతో పరిమితం చేయకుండా దీన్ని కంటిన్యూ చేయాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.
నడుం మరీ ఊపిరి బిగించకుండా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకుందాం. అందరం కూడా నడుము కొంచెం నిటారు చేసి ప్రశాంతంగా చూపుడు వేలు, బొటన వేలు జస్ట్ ఇలా ఇచ్చేసి ఇవి రెండు కూడా పైకి ఉండేటట్టు ఈ విధంగా పెట్టి ప్రశాంతంగా కూర్చొని ఓంకారం నేను చెప్తాను. అందరం కూడా ప్రశాంతంగా కళ్ళు మూసుకుందాం.